నమస్తే, welcome to our channel. YCP హయాంలో నిర్వహించిన ఆడుదాం ఆంధ్రాపై ACB విచారణకు సిద్ధమైంది ఏపీ ప్రభుత్వం. ఈ నేపథ్యంలో ఆడుదాం ఆంధ్ర కార్యక్రమంలో జరిగిన అవకతవకలు, ఆరోపణలన్నింటిపై కూడా సమగ్ర విచారణ జరగబోతోంది. ఏపీలో ఎన్నికలకు ముందు యువ ఓటర్లను టార్గెట్ చేస్తూ ఆడుదాం ఆంధ్ర అనే కార్యక్రమాన్ని నిర్వహించింది వైసీపీ సర్కార్. ఈ కార్యక్రమం కింద దాదాపు 119 కోట్లు 45 రోజుల్లోనే ఖర్చు చేసింది. దీనికి సంబంధించి సభలో సభ్యులు ప్రశ్నించగా క్రీడా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి సమాధానమిచ్చారు. అయితే 119 కోట్లకు మించి కుంభకోణం జరిగిందని సభ్యులు అభిప్రాయం వ్యక్తం చేశారు. దాదాపు 400 కోట్లకు పైగా కుంభకోణం జరిగిందని, కేవలం 119 కోట్లకు సంబంధించిన ఆడుదాం ఆంధ్ర ఖర్చు మాత్రమే కాదు, జిల్లా ఫండ్స్ కూడా దీనికి పూర్తి స్థాయిలో ఖర్చు చేశారనే అనుమానాలను వ్యక్తం చేశారు సభ్యులు. ఈ స్కామ్ పై సమగ్రమైన విచారణ జరిపించాలని ఎమ్మెల్యేలు గౌతు శిరీష, Bhuma Akhila Priya డిమాండ్ చేశారు. వెంటనే స్పందించిన ప్రభుత్వం ఆడుదాం ఆంధ్రాలో అవకతవకలపై విచారణ చేపడతామని ప్రకటించింది. ఆడుదాం ఆంధ్ర అనే కార్యక్రమం పెట్టి భారీ ఎత్తున ఖర్చులు చేశారని, అంతేకాకుండా క్రీడాకారులను అపహాస్యం చేశారని, ఎన్నికలకు ముందు యువతను ప్రలోభ పెట్టే విధంగా ఈ క్రీడా సంబరం నిర్వహించారని ఆరోపణలొచ్చాయి. అంతేకాకుండా ముగింపు కార్యక్రమం కోసం 2 కోట్లు కేటాయించి ఆఖరి నిమిషంలో మరో 3 కోట్లు పెంచారన్న ఆరోపణలు కూడా ఉన్నాయి. కేవలం 45 రోజుల్లోనే విలువైన ప్రజాధనాన్ని దుర్వినియోగం చేశారనే అనుమానాలను ఎమ్మెల్యేలు వ్యక్తం చేశారు. ఆడుదాం ఆంధ్రాలో భారీ ఎత్తున ఖర్చు చేశారని, నాసిరకమైన కిట్లు కొనుగోలు చేసి పెద్ద ఎత్తున కమిషన్లు కొల్లగొట్టారనే ఆరోపణలున్నాయి. అప్పట్లో మంత్రిగా పనిచేసిన రోజాపై కూడా అనేక అభియోగాలు నమోదయ్యాయి. దీంతో పూర్తి స్థాయి విచారణకు మంత్రి సిద్ధమైనట్టు తెలుస్తోంది. మొత్తం వ్యవహారంపై ACB విచారణ జరిపించాలని ప్రభుత్వం నిర్ణయించినట్టు సమాచారం. ACB రిపోర్ట్ వచ్చాక బాధితులపై కఠిన చర్యలు తీసుకోవాలని కూటమి ప్రభుత్వం భావిస్తోంది.